హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మామిడికాయ పచ్చడి ఎలా పెడుతున్నానో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మా వీడియో చూస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. సరే ఫ్రెండ్స్, దీనికి కావాల్సింది వెల్లుల్లిపాయలు, కారం, మెంతిపిండి, ఉప్పు, ఆవపిండి, వేరుశనగ నూనె. ఇది మీరు ఈ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నాకు తెలిసి ఇదే బాగుంటుంది పచ్చడిలోకి. ఇవైతే ఐటమ్స్. చిన్న చిన్ని ముక్కలు కొట్టించుకోవాలి ఫ్రెండ్స్. కొట్టించుకొని కొంతసేపు ఎండలో ఆరబెట్టుకొని తీసుకొని ఇలాగైతే తుడుచుకోవాలి. అలా నీట్గా తడి లేకుండా పచ్చికాయలు, పండుకాయలు అయితే సరిపోవు, దానికి బాగోదు. వీటిలన్నిటిని తుడుచుకొని కడుక్కోవాలి. దీని మీద ఇలాంటి పొట్టు తీసేయాలి. తీసి నీట్గా ఇలాగా నీటిని ఇలాగా మీకు మేమైతే 20 కాయలు కొట్టించాము. మీకు సరిపడేంత కాయలు కొట్టించుకోండి. ఇలాగా చేసిన తర్వాత తుడిసి ఒక గిన్నెలో వేసుకోండి. తుడిసి పెట్టుకున్న మామిడికాయల కోసం ఇవైతే 12 కప్పులు కొలత. ఏ గ్లాస్తో అయితే కొలుస్తామో అదే గ్లాస్తో కారం కూడా తీసుకోవాలి. 12 గ్లాసుల ఇవి కాబట్టి 12.5 కారం పట్టిద్ది. సో వేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, మర్చిపోయాను. 2.5 గ్లాసులు అంట ఈ లోటాతో, ఇదే లోటాతో తీసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ తీసుకోవాలి. ఒక లోటా ఉప్పు, కొద్దిగా సరిపడా కొద్దిగా వేస్తున్నాము. తర్వాత లోటా సగం ఆవు పిండి వేసుకోవాలి. లోటాకి సగమే వేసుకోవాలి. తర్వాత మెంతిపిండి కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. సరిపడా అంత వేసుకోవాలి. ముక్కలు మెత్తగా పడకుండా ఆయిల్లో వేసుకోవాలి.
ముందుగా ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, మేము తక్కువే తింటాం కాబట్టి తక్కువ వేసుకున్నాం. ఇప్పుడైతే కలుపుకోవాలి. గుప్పెడ మెంతులు వేసుకోవాలి, సరిపడంత మెంతులు వేసుకోవాలి. నూనెలో వేసుకోవాలి. దీంట్లో చేసుకొని కారంలో వేసుకోవాలి. దీంట్లో నుండి తీసుకు వేరే గిన్నెలోకి ఇలా వేసుకోవాలి. మొత్తం అప్లై అయిందో లేదో చూసుకోవాలి ఫస్ట్. దీని నుండి దాంట్లోకి వేసుకోవాలి, దాంట్లో నుండి దీంట్లోకి వేసుకోవాలి, దీంట్లో నుండి దీంట్లోకి వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి వేసుకోవాలి. లాస్ట్లో నూనె మొత్తం దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని చూడాలి. మూడో రోజు వరకు మనకి రుచి ఏం తెలియదు. మూడో రోజున కోసం వేచి చూడండి. అప్పటి వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి,
దీంట్లో అన్నం కలుపుకొని తిందాం.
దీంట్లో అన్నం కలుపుకొని తిందాం అంటుంది మా అమ్మ. చూపిస్తాను చూడండి. టేస్ట్ చేద్దాం. రుచికి తగ్గట్టు అన్నీ సరిపోయినాయి. మళ్ళీ మూడో రోజు ఎలా ఉందో చెప్తాను. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే like and share, subscribe. Bye.